Karkataka రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం దీపావళి కేవలం ఒక పండగ మాత్రమే కాదు, అది మీ జీవితంలో ఒక కొత్త బంగారు అధ్యాయానికి నాంది పలకబోతుంది. అక్టోబర్ ఇరవైవ తేదీన మీరు మీ ఇంట్లో వెలిగించే ప్రతి దీపం కేవలం చీకటిని పాలద్రోవడమే కాదు, మీ మనసులో పేరుకుపోయిన చింతలు, మీ జీవితంలోని అడ్డంకులు, మీ భవిష్యత్తులపై ఉన్న సందేహాలు అనే చీకట్లను కూడా పూర్తిగా తొలగించబోతుంది. ఆ దీపాల వెలుగులు మీ దారికి కొత్త కాంతిని చూపిస్తుంది. దీపావళి పండుగ రోజు నుండి గ్రహాల బలం మీకు రెట్టింపు అవుతుంది. ఇప్పటి వరకు మీరు పడుతున్న కష్టాలు, ఎదుర్కొన్న నిరాశలు మెల్లగా తొలగిపోతాయి. మీ జీవితంలోని ప్రతి రంగంలోని ఒక ప్రశాంతవంతమైన మంచి మార్పు మొదలవ్వబోతుంది. ఈ దీపావళి మీ కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, ఆరోగ్యం మరియు చదువు వంటి ముఖ్యమైన విషయాలలో ఎలాంటి మంచి మార్పులు తీసుకురాబోతుందో ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం.
ఈ దీపావళి మీ కుటుంబ జీవితంలో ఎన్నడూ చూడనంత సంతోషాన్ని, ప్రశాంతతను తీసుకువస్తుంది. పండుగ వాతావరణం మీ ఇంటిని ఆనందంతో నింపేస్తుంది. దీపావళి కోసం ఇంటిని శుభ్రం చేసినట్టుగానే మీ సంబంధాలలో ఉన్న చిన్న చిన్న పొరపచ్చాలు, మనస్పర్ధలు కూడా శుభ్రంగా తుడిచిపెట్టుకుపోతాయి. ముఖ్యంగా దీపావళి రోజు మీరు చేసే లక్ష్మీ పూజ మీ ఇంటిపై దైవశక్తిని ప్రసరింపచేసి ప్రశాంతతను, సభ్యుల మధ్య ప్రేమానురాగాలను విపరీతంగా పెంచుతుంది. ఎంతో కాలంగా పిల్లల కోసం ఎదురుచూస్తున్న కర్కాటక రాశి దంపతులకు ఇది నిజంగా ఒక అద్భుతమైన సమయం. మీ ఎదురుచూపులకు తెరపడి మీ ఆశలకు కొత్త రెక్కలు రాబోతున్నాయి. ఈ దీపావళికి మీరు వెలిగించే దీపాలు మీ కోరికను నెరవేర్చబోతున్నాయనడానికి సంకేతాలు. దేవుడి దయ, గ్రహాల అనుకూలతతో మీ ఇంట్లో త్వరలోనే చిన్నపిల్లల నవ్వులు వినిపించబోతున్నాయన్న తీపి కబురు వింటారు. మీ చిరకాల కల నెరవేరి మీ ఇండ్లు ఆనందంతో నిండిపోతుంది. కాబట్టి పాత చింతలన్నీ వదిలేసి ఈ పండుగను మనస్ఫూర్తిగా సంతోషంగా జరుపుకోండి. మంచి ఆలోచనలతో, ప్రశాంతమైన మనసుతో ఉండండి. ఫలితాలు వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ బంధువులు, స్నేహితులతో మీ సంబంధాలు మరింతగా బలపడతాయి. పండుగ సందర్భంగా పాత స్నేహితులను కలవడం, ఫోన్ చేసి మాట్లాడటం, దూరంగా ఉన్న చుట్టాలను పలకరించడం వంటివి చేయండి. దీనివల్ల గతంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి తొలగిపోయి మీ బంధాలు మునుపటికంటే బలంగా తయారవుతాయి. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేద్దాం అని మీరు ఒక్క మాట అంటే చాలు, ఎన్నో ఏళ్లనుంచి ఉన్న సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. మీ మాటలకు కుటుంబంలో, బంధువులలో ఒక ప్రత్యేకమైన విలువ, గౌరవం లభిస్తాయి. ముఖ్యమైన కుటుంబ విషయాలలో మీ సలహాను అందరూ అడుగుతారు, పాటిస్తారు. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. కుటుంబంలో అన్నదమ్ముల మధ్య లేదా ఇతర సభ్యుల మధ్య ఏవైనా ఆస్తి గొడవలు లేదా ఇతర సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడంలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. మీ చొరవతో, మీ ఓపికతో అందరినీ ఒకచోట కూర్చోబెట్టి మాట్లాడటం వల్ల సమస్యలు సామరస్యంగా పరిష్కారమవుతాయి. మీ వల్ల కుటుంబం మళ్లీ ఒక్కటవుతుంది.
ఈ దీపావళి తర్వాత ఒక చిన్న కుటుంబ విహారయాత్రకు ప్లాన్ చేయడం వల్ల అందరి మధ్య బంధం మరింత పెరుగుతుంది. దీపావళి పండుగ తరువాత మీ కెరియర్ కొత్త మలుపు తీసుకుబోతోంది. మీ పనికి, మీ కష్టానికి సరైన గుర్తింపు దొరికే రోజులు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఇప్పటివరకు మీరు పడిన శ్రమ వృధా పోదు. దీపావళి తరువాత మీ పై అధికారులు మీ పనిని ప్రత్యేకంగా గమనిస్తారు. ఎప్పటినుంచో మీరు ఆశగా ఎదురుచూస్తున్న ప్రమోషన్, పదోన్నతి లేదా జీతం పెరగడం గురించిన మంచి వార్త వినడం దాదాపు ఖాయం. ఆఫీసులో మీకు వ్యతిరేకంగా ఉన్న వాళ్లు కూడా ఇప్పుడు మీకు మద్దతుగా నిలుస్తారు. మీ ప్రతిభను, మీ తెలివిని చూసి మీకు మరిన్ని పెద్ద బాధ్యతలు అప్పగిస్తారు. ఇది మీ భవిష్యత్తు ఎదుగుదలకు బలమైన పునాది వేస్తుంది. మీ కింద పనిచేసేవారు, మీతో కలిసి పనిచేసేవారు మీకు పూర్తిగా సహకరిస్తారు. వారితో కలిసి ఒక టీంగా పనిచేయడం వల్ల ఊహించని గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒకవేళ మీరు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే దీపావళి తరువాత మీకు చాలా మంచి కంపెనీ నుండి గొప్ప అవకాశం వస్తుంది. వ్యాపారం చేసేవారికి సాక్షాత్తు లక్ష్మీదేవి దయ లభించనుంది. దీపావళి నుండి మీ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతుంది. మార్కెట్లో మీ వస్తువులకు లేదా సేవలకు మంచి పేరు, డిమాండ్ వస్తాయి. పోటీదారులను దాటుకుని మీరు ముందుకు దూసుకుపోతారు. కొత్త కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. వ్యాపారాన్ని మరింత పెంచడానికి, కొత్త బ్రాంచులు తెరవడానికి లేదా కొత్త వస్తువులను మార్కెట్లోకి తీసుకురావడానికి ఇది అత్యంత మంచి సమయం. గ్రహాల బలం వల్ల మీ తీసుకునే ధైర్యమైన నిర్ణయాలు కూడా మీకు లాభాల వర్షాన్ని కురిపిస్తాయి. కొత్త భాగస్వాములతో కలిసి పనిచేయడానికి అవి మీకు చాలా లాభదాయకంగా ఉంటాయి. అయితే ఏ ఒప్పందం చేసుకున్నా లేదా ఎక్కడైనా డబ్బు పెట్టినా అన్ని కాగితాలను జాగ్రత్తగా చదివి బాగా తెలిసిన వారి సలహా తీసుకున్నాకే ముందుకు వెళ్ళండి. దీపావళి అంటేనే ధనలక్ష్మిని మన ఇంట్లోకి ఆహ్వానించే పండుగ. ఈ సంవత్సరం ఆ తల్లి ఆశీస్సులు మీపై సంపూర్ణంగా ఉండబోతున్నాయి. దీపావళి తరువాత మీ డబ్బు గురించిన చింతలు తీరిపోతాయి. మీ జీతం పెరగడం, వ్యాపారంలో లాభాలు రావడం వల్ల మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అంతేకాకుండా మీరు ఊహించని మార్గాల నుండి కూడా డబ్బు చేతికి అందుతుంది. ఉదాహరణకు దీపావళి బోనస్, పాత పెట్టుబడుల మీద మంచి లాభాలు, ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు అనుకోకుండా తిరిగి రావడం వంటివి జరగవచ్చు. కొంతమందికి వారసత్వంగా ఆస్తి లేదా డబ్బు అందే యోగం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్ రావడం వల్ల కుటుంబ ఆదాయం మరింత పెరుగుతుంది. డబ్బు ఎంత వేగంగా వస్తున్నా పొదుపు చేయడం మాత్రం మర్చిపోవద్దు. పండుగ ఖర్చులు, అనవసరమైన వస్తువుల కొనుగోళ్లు తగ్గించుకోండి. వచ్చిన డబ్బులో కొంత భాగాన్ని భవిష్యత్తు అవసరాల కోసం దాచుకోవడం చాలా ముఖ్యం. బంగారం కొనడానికి లేదా భూమి మీద పెట్టుబడి పెట్టడానికి ఇది చాలా మంచి సమయం. నిపుణుల సలహాతో మంచి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టినా మంచి లాభాలు వస్తాయి. గతంలో మీరు ఏవైనా అప్పులు చేసి ఉంటే వాటిని తీర్చడానికి ఈ సమయంలో మీకు కావలసినంత డబ్బు చేతికి అందుతుంది. అప్పుల భారం నుండి బయటపడటం వల్ల మీరు మానసికంగా చాలా ప్రశాంతంగా, తేలికగా ఫీలవుతారు. దీపావళి పండుగ తరువాత విద్యార్థుల భవిష్యత్తు ప్రకాశవంతంగా మారబోతోంది. మీలో ఉన్న బద్ధకం, నిర్లక్ష్యం అనే చీకటులు తొలగిపోయి జ్ఞానమనే దీపం వెలుగుతుంది. చదువు మీద మీ మనసు బాగా లగ్నమవుతుంది.
ఏకాగ్రత, జ్ఞాపకశక్తి అద్భుతంగా పెరుగుతాయి. ఇప్పటి వరకు మీకు కష్టంగా అనిపించిన సబ్జెక్టులు కూడా ఇప్పుడు చాలా తేలికగా అర్థమవుతాయి. రాబోయే పరీక్షలలో మీరు కష్టపడి చదివితే తప్పకుండా అత్యుత్తమ మార్కులు సాధించి మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు గర్వకారణంగా నిలుస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం లేదా ఇతర పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఒక మంచి ప్రణాళిక వేసుకుని సమయాన్ని వృధా చెయ్యకుండా చదువుకుంటే విజయం మీదే. విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదవాలనుకునే వారి కలలు నెరవేరే సమయమిది. వీసాకు సంబంధించిన సమస్యలు, అడ్మిషన్లలో ఎదురైన అడ్డంకులు తొలగిపోతాయి. మీకు మంచి యూనివర్సిటీలో సీటు లభించే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. దీపావళి పండుగ మీలో కొత్త శక్తిని, ఉత్సాహాన్ని నింపుతుంది. మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా ఆరోగ్యంగా, బలంగా ఉంటారు. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. అయితే పండుగ సమయంలో స్వీట్లు, నూనె పదార్థాలు ఎక్కువగా తినడం వల్ల వచ్చే కడుపు సమస్యల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. పండుగ అయిపోయాక ప్రతిరోజూ ఉదయాన్నే కొద్దిసేపు నడవడం, యోగా చేయడం లేదా వ్యాయామం చేయడం అలవాటు చేసుకోండి. ఇది మిమ్మల్ని రోజంతా చురుకుగా ఉంచుతుంది. కర్కాటక రాశివారు చాలా సున్నిత మనస్కులు. గతంలో జరిగిన విషయాలను పదే పదే తలచుకుని బాధపడుతూ ఉంటారు. అయితే దీపావళి తర్వాత మీలో ఒక కొత్త సానుకూల దృక్పథం వస్తుంది. పాత బాధలను, భయాలను వదిలించుకోండి. ధ్యానం చెయ్యడం, మంచి పుస్తకాలు చదవడం, ప్రకృతిలో కాసేపు గడపడం వల్ల మీ మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. మీ వ్యక్తిగత ఆరోగ్యం బాగున్నప్పటికీ మీ ఇంట్లోని పెద్దవారి ఆరోగ్యంపై కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. వాతావరణ మార్పుల వల్ల వారికి కీళ్ల నొప్పులు, జలుబు వంటి సమస్యలు రావచ్చు. వారిని సమయానికి డాక్టర్కు చూపించడం, సరైన మందులు, ఆహారం అందించడం మీ బాధ్యత. మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు దీపావళి పండుగ కర్కాటక రాశి వారికి ఒక మరపురాని మైలురాయిగా నిలిచిపోతుంది. ఈ పండుగ వెలుగులు మీ జీవితంలోని అన్ని రంగాలలోనూ ప్రవేశించి మీకు విజయాన్ని, సంతోషాన్ని, సంపదను మరియు ఆరోగ్యాన్ని అందించబోతున్నాయి. ఈ మంచి సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఆత్మవిశ్వాసంతో, మంచి ఆలోచనలతో ముందుకు సాగండి. ఈ దీపావళి నుండి మొదలు కాబోయే మీ ప్రయాణం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.